శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు లక్ష్మీదేవి యొక్క మహిమను, అలానే లక్ష్మీదేవి యొక్క లీలలను, లక్ష్మీదేవిని నమ్ముకుని ప్రతి శుక్రవారం పూజ చేసిన వారికి అమ్మవారి కరుణా కటాక్షాలు ఎలా తెలుపుతుందో తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఈ కథను తప్పకుండా వినాలి. పూర్వం చంపక దేశంలో శోభానగరం అనే ఒక పెద్ద పట్టణం ఉండేది. అందులో ఒక వృద్ధ స్త్రీ నివసిస్తూ ఉండేది. ఆమెకు ఏడుగురు కొడుకులు ఉన్నారు. ఆ ఏడుగురులో ఆరుగురు ఏమో పనులు చేస్తూ ఉద్యోగాల్లో కుదురుకొని చక్కగా ధనార్జన చేసుకుంటున్నారు. ఏడవ వాడైన శ్రీకరుడు ఏ పని చేయకుండా సోమరిపోతయ్యి సంపాదన లేకుండా తిరగసాగాడు. అతను ఎవరిని గౌరవించేవారు కాదు. పని చేయకపోయేసరికి అందరూ అతన్ని లెక్క చేసేవారు కాదు. చివరికి కన్న తల్లి కూడా హీనంగా చూసేది. సంపాదించే కొడుకులకు రుచికరమైన వంటలు వండి పెడుతూ ఉండేది. వారు తినగా మిగిలిపోయినవి ఎంగిలి పదార్థాలను శ్రీకరుడుకు పెట్టేది. ఆ విధంగా శ్రీకరుడు ఎంగిలి చద్ది కూడే ఆహారంగా తిని బతికేవాడు. అన్నదమ్ములు ఏడుగురికి పెళ్లిళ్ళు అయిపోయాయి. పెద్దవాళ్ళు ఆరుగురు వారి భార్యలతో హాయిగా కాలాన్ని గడుపుతున్నారు. సంపాదన లేనివారు సోమరిపోతులై శ్రీకరుడు మాత్రం ఎంగిలి తిండి తింటూ దానినే తన భార్య కూడా పెట్టేవాడు. ఆ ముసలి తల్లి చూపిస్తున్న పక్షపాత బుద్ధికి శ్రీకరుడు భార్య అయిన కళ్యాణి గమనిస్తుంది. 11వ రోజు శ్రీకరుడు తన తల్లికి తన పైన ఉన్న ప్రేమ గురించి, ఆమె తనకు అన్నం పెట్టే విధానం గురించి గొప్పలు చెప్పుకోవడం మొదలుపెట్టాడు. భార్య అయిన కళ్యాణి అదంతా విని ఉండబట్టలేక, ఓ స్వామి, మీ తల్లిగారు మీకు ఎటువంటి ఆహారం పెడుతున్నారో తెలియక మీరు ఇలా మాట్లాడుతున్నారు. చాటుగా కనిపెట్టి చూడండి, అప్పుడే మీకు నిజం తెలుస్తుంది అని చెబుతుంది. అందుకు సరే, నేను అలానే చాటుగా ఉండి చూస్తాను, నువ్వు చెప్పిన మాటల్లో నిజమెంతుందో తెలుసుకుంటాను అని భార్యను హెచ్చరించి శ్రీకరుడు తన తల్లి చేసే పనులని ఒక కంట కనిపెట్టడం మొదలుపెట్టాడు. ఒక రోజున పెద్ద కొడుకులు ఆరుగురు ధనార్జన చేసి ఇంటికి రాగానే ఆ తల్లి వారందరికీ మధురమైన మిఠాయిలు వగేరా పిండి పదార్థాలు చేసి పెట్టింది. అప్పుడు శ్రీకరుడు ఇంట్లోనే ఉండి కూడా పిలవలేదు. శ్రీకరుడు ఇదంతా చాటుగా గమనిస్తూ ఉన్నాడు. పెద్ద కొడుకులు కోడళ్ళు మొత్తం 12 మంది భోజనాలు చేసి వెళ్ళిపోయాక తర్వాత వాళ్ళ విస్తరణలో పారేసిన పదార్థాలు ఏరి వేరొక విస్తరలో పెట్టింది.
ఆ తరువాత ఏమీ తెలియని దానిలాగా శ్రీకరుడు దగ్గరికి వెళ్ళి, నాయనా, అన్నలు వదినలు భోజనం చేసి వెళ్ళారు. నువ్వు మీ ఆవిడ మాత్రమే మిగిలారు, వచ్చి భోజనానికి రండి అని పిలిచింది. శ్రీకరుడు విస్తరి దగ్గరికి వెళ్ళి అందులోని పదార్థాలు అన్నీ తన అన్నా వదినలు తిని వదిలేసిన ఎంగిలి వస్తువులే అని గుర్తిస్తాడు. అందుకు అతను ఎంతగానో బాధపడతాడు. తనకు తన భార్యకు ఆ పూట ఆకలిగా లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి శ్రీకరుడు తన భార్య దగ్గర ఎంతగానో బాధపడతాడు. తనకు తన భార్యకు ఆ పూట ఆకలిగా లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కళ్యాణి అతన్ని ఓదారుస్తుంది. ప్రాణేశ్వర, ధనం మూలం ఇదం జగత్ అంటారు. డబ్బులు లేకపోతే అందరూ ఇలాగే చూస్తారు. అన్నిటికీ మూలం ధనం. ఇదే మీరు సంపాదన పరులైతే మన పరిస్థితి మరోలా ఉండేది అని హితవు చెప్పింది. భార్య మాటలు విన్న శ్రీకరుడికి భార్య మాటలు ఎంతగానో నచ్చుతాయి. తక్షణమే ధనార్జన నిమిత్తం కృషి చేయాలి అని అనుకున్నాడు. మరుసటి రోజు ఉదయం తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, నేను డబ్బులు సంపాదించుకోవడం కోసం పరాయి దేశం వెళ్ళాలి అని అనుకుంటున్నాను అని చెప్తాడు. చాలా మంచిది నాయనా, వెంటనే వెళ్ళు అని అంటుంది తల్లి. భార్య దగ్గరకు వస్తాడు. అప్పుడు ఆమె పేడ తీయడానికి పెరట్లో ఉంది. నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే జాగ్రత్తగా కాలం గడుపుకో అని చెప్పి తన చేతికి ఉన్న ఉంగరాన్ని ఆమె చేతికిచ్చి, నా గుర్తుగా ఇది నీ దగ్గర ఉంచు అని చెప్పి, మరి నీ గుర్తుగా ఏమైనా ఇస్తావా అని అడిగాడు. అందుకు కళ్యాణి, ఓ ప్రాణనాథ, మీకు ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు. అయినా ప్రేమగా అడిగారు కాబట్టి కోపగించుకోకండి అంటూ పేడ కలుపుతున్న చేతిని అతని వస్త్రంపై గుర్తుగా ఒక గీత గీసింది. అతడు అది పేడగా కాకుండా ఆమె ప్రేమగా అర్థం చేసుకున్నాడు. సంతోషంగా పరదేశానికి ప్రయాణమయ్యాడు. తర్వాత అక్కడ ఒక వ్యాపారిని కలిసి తనకు ఏదైనా ఉద్యోగం ఇప్పించమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఆ వ్యాపారి మనసు కరిగి జాగ్రత్తగా ఉండవలెను సుమా అని హెచ్చరించి శ్రీకరుడికి తన వద్ద ఉద్యోగాన్ని ఇచ్చాడు. శ్రీకరుడు ఉద్యోగంలో చేరి ఎంతో నమ్మకంగా పనిచేయటం మొదలుపెట్టాడు. అతని పనితనానికి, విశ్వాస పాత్రతకు మెచ్చుకొని ఆ వ్యాపారి శ్రీకరుడికి తన వ్యాపారంలో కొంచెం వాటాగా కూడా ఇచ్చాడు. శ్రీకరుడు ఇంకా కష్టపడి పనిచేసి వ్యాపారాన్ని వృద్ధి చేశాడు. అలా 12 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ వ్యాపారి ముసలివాడు అయ్యాడు. అలా తన వాటాను మొత్తం తీసుకుని మిగిలిన వ్యాపారాన్ని మొత్తం శ్రీకరుడికి అప్పగించి అతను విశ్రాంతి తీసుకుంటున్నాడు. శ్రీకరుడు సొంతంగా వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. కాలాన్ని గడుపుతున్నాడు. ఎక్కడ అత్తవారింట్లో ఉన్న కళ్యాణికి నానాటికి బాధలు పెరిగిపోతున్నాయి. అత్తగారు ఆమెను అనేక విధాలుగా కష్టపెడుతూ ఉంది.
ఇంటి పనంతా చేయించుకుని కనీసం కొద్దిగా అన్నం కూడా పెట్టడం లేదు. దాంతో కళ్యాణి అడవులకు వెళ్ళి కట్టెలు ఏరుకొని అవి అమ్ముకుని వచ్చిన ధనంతో జీవన ఆధారం గడుపుతూ బతుకుతుంది. ధనార్జనకి వెళ్ళిన భర్త ఎప్పుడు వస్తాడా, తన కష్టాలు ఎప్పుడు తీరిపోతాయా అని ఆమె ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఒకరోజు కళ్యాణి కట్టెలు కొట్టుకుని తలపై పెట్టుకుని వస్తుండగా మధ్యలో ఆమెకి దాహం వేసింది. దగ్గర గ్రామం వచ్చే వరకు ఓపికతో నడిచింది. ఆ గ్రామంలోకి రాగానే ఒక ఇంటికి వెళ్ళి మంచినీళ్లు అడగబోయింది. ఆ సమయంలో ఆ ఇంట్లోని వారంతా లక్ష్మీదేవి వ్రతం చేసుకుంటున్నారు. ఆ వ్రతాన్ని చూస్తూ ఆమె దాహం మటుమాయమైపోయింది. ఆ పూజ మొత్తం పూర్తయిన తర్వాత చివర్లో కథను విని ప్రసాదం తీసుకుంది. తనకు కూడా ఆ వ్రతం చేయాలి అనే కోరిక కలిగింది. ఆ వ్రత విధానం అంతా వారిని అడిగి తెలుసుకుంది. అప్పుడు ఆ ఇంట్లో ఉన్న ఇల్లాలు కళ్యాణిని చూసి, ఓ సౌభాగ్యవతి, ఇది లక్ష్మీదేవి వ్రతం. దీనిని ప్రతి శుక్రవారం భక్తి శ్రద్ధలతో చేయాలి. 40 శుక్రవారాలు ప్రయత్నం చేసి 41 శుక్రవారం రోజు ఉద్యాపన చేసినట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం వలన కోరిన కోరికలు అన్నీ తీరి నిత్య సంతోషంగా జీవించగలుగుతాము. ఈ వ్రతం చేసేవారు శుక్రవారం రోజున పులుపు పదార్థాన్ని మాత్రం తినకూడదు అంటూ నియమాలను ఉద్యాపన విధానాన్ని తెలిపింది. కళ్యాణి ఆ విషయాలన్నిటినీ పూర్తిగా అర్థం చేసుకుని మనసులోనే అమ్మవారిని నమస్కరించుకుని కట్టెలు అమ్ముకోవడానికి బయలుదేరింది. మార్గమధ్యంలో ఒక భాగ్యవంతులైన స్త్రీ పిలిచి ఆ కట్టెల మోపును కొనుక్కొని ఆమెకు కొంత ధనాన్ని అందించింది. అది చూసిన కళ్యాణి ఎంతో సంతోషించి అదే రోజు లక్ష్మీదేవి వ్రత పూజ జరుపుకోవాలని నిర్ణయించుకుంది. ఆ ధనంతో అమ్మవారికి కావలసిన పూజా ద్రవ్యాలను తీసుకుని బయలుదేరింది. మార్గ మధ్యలో ఆమెకు ఒక దేవాలయం కనిపించింది. అక్కడున్న వారిని ఆ దేవాలయం ఏ దైవానిది అని అడగగా, కోరిన కోరికలు తీర్చే శ్రీలక్ష్మీదేవి ఆలయం అని చెప్పారు. వెంటనే కళ్యాణి అమితమైన సంతోషంతో ఆ గుడిలోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని అనేక విధాలుగా అమ్మవారిని ప్రార్థించి తాను తెచ్చిన పదార్థాలు అన్నీ అమ్మవారికి నివేదన చేసి ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్ళింది. ఆ రోజు మొదలుకొని ఆమె ఎంతో నిష్టగా ప్రతి శుక్రవారం శ్రీ లక్ష్మీదేవి పూజిస్తూ వ్రత నియమాలను కూడా తూచా తప్పకుండా పాటిస్తూ కాలాన్ని గడుపుతుంది. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక శుక్రవారం రాత్రి లక్ష్మీదేవి కలలో కనిపించింది. ఓ అమ్మాయి, ఇదిగో నీ భర్త చిరునామా అంటూ ఒక చీటీని వదిలి వెళ్ళింది. కళ్యాణికి మెలకువ వచ్చి చూడగా కలలో అమ్మవారు ఇచ్చిన చిరునామా కాగితం తన పక్కనే పడి ఉంది. ఆ అమ్మవారి దయకు మహత్యానికి ఆమె ఎంతగానో సంతోషించి ఆ చిరునామాలో ఉన్న విధంగానే తన భర్తకు ఉత్తరం రాసింది. అలా కళ్యాణి ఉత్తరం రాసిన కొద్ది కాలంలోనే శ్రీకరుడు వద్ద నుండి ఆమెకు ఉత్తరాలు వచ్చాయి.
ఉత్తరం రాగానే తన కష్టాలు తీరిపోయాయి అని కళ్యాణి ఎంతగానో ఆనందించింది. ఇదిలా ఉండగా తన కోడలైన కళ్యాణికి ఎక్కడి నుండో డబ్బులు, ఉత్తరాలు వస్తున్న సంగతి అత్తగారు పసిగట్టి ఆ విషయాన్ని తన పెద్ద కోడలతో కూడగలుపుకొని అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో ఆరా తీయమని పంపించింది. ఆ పెద్ద కోడలి పిల్లలు కళ్యాణి వద్దకు వెళ్ళి, నీకు ఈ ఉత్తరాలు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అడగగా కళ్యాణి ఇలా చెబుతుంది. వస్తున్నాయి అనేది నిజం అని అమాయకురాలైన పిల్లలకు తమ తల్లి వద్దకు వెళ్ళి కళ్యాణి చెప్పిన సంగతి వివరించి చెప్పారు. పిల్లలి అల్లరి ఆనందాన్ని చూసిన తర్వాత కళ్యాణికి కూడా తమకు కూడా పిల్లలుంటే బాగుంటుంది అని అనుకుంది. ఒకరోజు గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని, నేను నన్ను కటిక దరిద్రం నుండి తప్పించావు, నీ దయ వలన సుఖంగానే ఉన్నాను. కానీ స్త్రీకి మాతృత్వమే కదా ప్రధానమైనది. కానీ నాకు పిల్లలు లేరు. ఓ జగన్మాత, నన్ను నా భర్త చెంతకు చేర్చు, నా కాపురం నిలబెట్టు అని పరిపరి విధాలా ప్రార్థించింది. భక్తురాలి ధర్మబద్ధమైన కోరికకు ఆ లక్ష్మీదేవి నెరవేర్చేందుకు ఒకరోజు రాత్రి శ్రీకరుడికి బ్రాహ్మణ ముత్తైదువ రూపంలో కలలో కనిపించి, శ్రీకరుడా, నీవు వివాహితవు, నీకు యోగ్యురాలైన భార్య ఉండి స్వగృహమందే విడిచి వచ్చావు. నీవు ఆ విషయాన్ని మర్చిపోయావు. ధనం సంపద ఒకటే జీవితంగా కాలాన్ని గడుపుతున్నావు. అలాంటప్పుడు నీవు వివాహం ఎందుకు చేసుకున్నావు? నీ భార్యకు మాత్రం నీతో కలిసి ఉండాలని, నీతో కాపురం చేయాలని, పిల్లలు ఉండాలని కోరిక ఉండదా? కావున నీవు వెంటనే నీ స్వగృహమానికి ప్రయాణమై వెళ్ళు. ఆమెను కూడి సుఖంగా సంసారం చేసుకో. నేను చెప్పినట్లు చేయి. నా మాటను తృణీకరించిన నా ఆగ్రహానికి గురవుతావు సుమా అని హెచ్చరించింది. దాంతో శ్రీకరుడు ఉలిక్కిపడి నిద్రలేవగానే కళ్ళల్లో కనిపించింది. ఎవరో దేవత అని భావించి చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించి, తల్లి, అన్నీ తెలిసిన అమ్మవు నీవే. నా కష్టాలు మాత్రం నీకే తెలుసు. వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బంది వలన ఎంతో కాలం కాలు కదపలేకపోయాను. నా మీద దయ ఉంచి నా చిక్కులు ఎంత త్వరగా తొలగిస్తే అంత త్వరగా నేను నా గ్రామానికి బయలుదేరుతాను. భారం నీదే అమ్మా అని అన్నాడు. అతను మొరవిన్న ఆ తల్లి అతడిని కరుణించింది. ఆమె అనుగ్రహం వలన వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులన్నీ ఇట్టే తొలగిపోయాయి. రావలసిన సొమ్మంతా చేతికి వచ్చింది. ఆ ధనాన్ని మొత్తం మూట కట్టుకుని అమ్మవారికి నమస్కరించుకుని తన భార్య వద్దకు ప్రయాణమయ్యాడు. ఇక్కడ శ్రీకరుడు బయలుదేరగానే అమ్మవారు కళ్యాణికి కలలో కనిపించి, అమ్మాయి, నీ భర్త నీ కోసం బయలుదేరాడు. సరిగ్గా నీ భర్త వచ్చే రోజున నువ్వు కట్టెల మోపుతో మూడు భాగాలుగా చేసి ఒకటి నదీ తీరములో, మరొకటి గుడిలో పెట్టు, మూడవది నీ తలపై పెట్టుకో. భర్తను ఇంటి వద్దకు రాగానే అతనికి వినపడేటట్టుగా మీ అత్తగారితో ఇలా చెప్పు.
నా పొట్టలో బాగా ఆకలిగా ఉంది, నాకు చెంబుడు నీళ్ళన్నా ఇవ్వు, నా కట్టెల మోపు దింపుదు గాని నా మెడ భాగం బాగా నొప్పిగా ఉంది అని చెప్పి కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు కలలో చెప్పి మాయమయ్యారు. శ్రీకరుడు నదీ తీరంలో దిగేసరికి చాలా చలిగా ఉంది. చలిలో భార్య గుర్తుకు వచ్చింది. అంతలో అక్కడ కళ్యాణి వదిలిపెట్టిన కట్టెల మోపు కనపడింది. శ్రీకరుడు మంట వేసి చలి కాసుకోవటం మొదలుపెట్టాడు. అక్కడి నుంచి తన పట్టణానికి బయలుదేరాడు. మార్గ మధ్యలో అతడికి ఆకలి వేసింది. దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి గుడి కనిపించింది. అక్కడ కళ్యాణి వదిలి వెళ్ళిన రెండవ కట్టెల మోపు కనిపించింది. శ్రీకరుడు ఎంతగానో సంతోషించి ఆ కట్టెలతో వంట చేసుకుని భోజనం చేశాడు. కొంతసేపు విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరాడు. శ్రీకరుడు గుమ్మం వద్దకు వచ్చేసరికి కళ్యాణి కట్టెలను మోస్తూ వచ్చి అమ్మవారు చెప్పినట్లుగానే కేకలు పెట్టింది. శ్రీకరుడు ఆమెను గుర్తించాడు. ఆమె స్థితిని చూసి ఎంతగానో బాధపడ్డాడు. ఆమె మాటలను బట్టి తన తల్లి, అన్నలు, వదినలు కలిసి ఆమెను ఎంత కష్టపడుతున్నారో అతనికి అర్థమైంది. ఆమెను దగ్గరగా తీసుకుని కన్నీళ్లు తుడిచి ఆమెను ఓదార్చాడు. కళ్యాణిని బాధపెట్టిన ఆ ఇంట్లో ఉండటం ఇష్టం లేక శ్రీకరుడు వేరే కొత్త ఇల్లు కొనుక్కున్నాడు. కళ్యాణి అతను అందులో కాపురం పెట్టారు. ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి వ్రతం చేసుకుంటూ ఈ దంపతులు ఎంతో ఆనందంగా జీవించసాగారు. అంతలో అమ్మవారు వ్రతానికి ఉద్యాపన చేయవలసిన సమయం వచ్చింది. ఉద్యాపన ఎంతో ఘనంగా చేయాలనుకుంది కళ్యాణి. అందువలన పాత గొడవలు మర్చిపోయి అత్తగారిని, ఆరుగురు తోటి కోడల్ని కూడా ఉద్యాపనకు రమ్మని పిలిచింది. అయితే తోటి కోడలు అత్తగారికి మాత్రం కళ్యాణికి కోపం లేదు. ఎలాగోలా ఆమెను కష్టపెట్టాలి అని అనుకున్నారు. ఆమె చేసే వ్రతానికి భంగం కలిగించాలి అని నిర్ణయించుకున్నారు. అందుకోసం వాళ్ళు నియమం తప్పి కళ్యాణికి తెలియకుండా చాటుగా పులుపు పదార్థాలను వండిన వంటల్లో కలిపారు. అంతటితో కళ్యాణికి వ్రతభంగమైంది. నియమాలు విరుద్ధంగా ఎంత పులుపు తినడం వలన లక్ష్మీదేవి ఆగ్రహించింది. ఆ కారణంగా శ్రీకరునిపై లేనిపోని అభండాలు పడ్డాయి. రాజభటులు వచ్చి శ్రీకరుణ్ణి బంధించి తీసుకుని వెళ్లారు. కళ్యాణి లక్ష్మీదేవి పాదాలపై పడి విలపించసాగింది. తన భర్తను రక్షించమని ప్రార్థించింది. ప్రేమ, కరుణ ఆ తల్లి కళ్యాణి నిర్దోషి కనుక ఆమెను అనుగ్రహించింది. అందువలన శ్రీకరుడు బంధ విముక్తులై ఇక ఇంటికి చేరాడు. తిరిగి ఆ దంపతులు ఆనందంగా కాపురం చేసుకోసాగారు. ఒకసారి కళ్యాణి అమ్మవారు పరీక్షించదలిచి పిచ్చి బిచ్చగత్త వలె మారువేషాన్ని ధరించి ఒక చేతిలో బెల్లము, మరొక చేత్తో శనగలు తింటూ నోటి వెంట చొంగ కార్చుకుంటూ రావటం మొదలుపెట్టింది. ఆమె నోటిపైన చేతులపైన ఈగలు ముసురుతున్నాయి. వికృత రూపంలో ఆమె కళ్యాణి ఉన్న వీధిలోకి వచ్చింది. వీధిలో పోయే పిల్లలు, ఆడుకునే పిల్లలు ఆమెను చూసి రాక్షసి దెయ్యమని కేకలు వేస్తూ రాళ్ళు రువ్వసాగారు.
పిల్లలు బిచ్చగత్తె మీదకు వేసిన రాళ్ళు, ఆ రాళ్ళు కాస్త కళ్యాణి వాళ్ళ బావలకు తోటికోడలకు తగలడం మొదలుపెట్టాయి. దాంతో వాళ్ళు కంగారుపడి, అమ్మో, ఇది ఎవరో మాయల మారి, లేకుంటే దాని మీద వేసిన రాళ్ళు మన మీద ఎందుకు పడుతున్నాయి, మనకెందుకో దెబ్బలు తగులుతున్నాయి అని ఆలోచించి భయంకరంగా వీధి తలుపులు గబగా వెళ్ళి మూశారు. అది గమనించిన లక్ష్మీదేవి ద్వారా ఒక్కసారి కన్నెర్ర చేసింది. ఒక్కసారిగా ప్రళయమారుతంగా మారి వచ్చిన గాలితో ఇంటి తలుపులు పెంకులు తెరుచుకున్నాయి. ఇంటి పెంకులు లేచిపోయాయి. వీరిరువురు సరిగ్గా నిలబడలేక అటు ఇటు తూలి పడిపోయారు. ఆ దృశ్యమంతా చూసిన కళ్యాణి వెంటనే అక్కడ బిచ్చగత్తె రూపంలో ఉన్న ఆవిడ ఎవరా అని పరీక్షించి చూసింది. ఆమెయే లక్ష్మీదేవి అని అనిపించింది. వెంటనే కళ్యాణి ఆమె కాళ్ళపై పడి, జగన్మాత, నువ్వు ఆరాధ్య దైవమైన లక్ష్మీదేవియే కదా, అమాయకులైన నా బంధువులను రక్షించు, నా పరువును కాపాడు తల్లి అంటూ సవినయంగా ప్రార్థించడంతో అమ్మవారు శాంతించి చిరునవ్వుతో అదృశ్యమయ్యింది. ఇంత జరిగినా కూడా కళ్యాణి తోటికోడలకు అమ్మవారి మీద నమ్మకం కలగలేదు. ఎలాగోలా శ్రీకరుడు కళ్యాణిని సర్వనాశనం చేయాలనే ఆలోచన మానుకోలేదు. చివరికి ఒక రోజున పాలలో విషాన్ని కలిపి కళ్యాణికి ఇచ్చారు. తోటికోడలు ఇచ్చిన పాలను తాగుదామని అనుకుంది. అంతలో అమ్మవారి దయవలన శ్రీకరుడు కళ్యాణిని పిలిచాడు. ఆమె పాత్రను అక్కడే ఉంచి భర్త వద్దకు వెళ్ళింది. అదే సమయంలో అటుగా వచ్చిన శ్రీకరుడు అన్న కొడుకు ఆకలిగా ఉంది, అక్కడున్న పాలను గబగబా తాగేశాడు. అతడు కేకలు పెడుతూ వెంటనే నేలపై పడి చనిపోయాడు. కుర్రవాడి ఆర్తనాదాలు విని అతని తల్లి అక్కడికి వచ్చింది. కళ్యాణి పాలలో విషం కలిపి తన కొడుకిచ్చి చంపేసింది అంటూ ఊరువాడ వినబడేలా అరుస్తూ కొడుకు శవం మీద పడి ఏడవటం మొదలుపెట్టింది. అది విని ప్రజలందరూ కళ్యాణి శ్రీకరుడిని నానా మాటలు అన్నారు. అనుకోకుండా మీద పడిన ఈ హత్యానేరానికి అపనిందలకు ఆ బంధువులు ఎంతగానో పరితపించారు. అయినా సరే అన్నింటికీ ఆ తల్లే ఉంది అన్న ధైర్యంతో మనసారా ఆ తల్లిని స్మరించసాగారు. భక్తులను రక్షించడంలో ఆ అమ్మవారిని మించిన వారు ఎవరూ లేరు కదా. తన భక్తులు కంటతడి పెడితే ఆ తల్లి భరించదు. అమ్మవారు వెంటనే విషం కలిపిన పాలను తాగిన ఆ పిల్లవాడిని బ్రతికించింది. ఆ కుర్రవాడు నిద్ర లేచినట్టుగా లేచి కూర్చున్నాడు. అంతా కలిసి కళ్యాణిని శ్రీకరుణ్ణి తిట్టడం విన్న ఆ పిల్లవాడు, అమ్మా, పిన్ని బాబాయిని తిట్టకండి, ఆకలిగా ఉంది అని నేనే ఆ పాలను స్వయంగా తాగాను, అంతేకాని ఆ పాలు పిన్ని నాకు ఇవ్వలేదు అని చెప్పాడు. దాంతో కళ్యాణి శ్రీకరుడు నిర్దోషులను తేలిపోయింది. అయితే కళ్యాణి కోసం పెట్టిన పాలలో విషాన్ని ఎవరు కలిపి ఉంటారు అని అనుమానం వచ్చింది. దాంతో విషం కలిపిన తోటికోడలు తన రహస్య దాగను అని తెలుసుకొని తక్షణమే కళ్యాణి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకున్నారు. అప్పుడు కళ్యాణి తన తోటికోడలను క్షమించింది.
నేను క్షమించినంత మాత్రాన ఏం లాభం? అంతా అమ్మవారి లీలనే. వెళ్ళి అమ్మవారిని క్షమాపణ వేడుకో అని చెప్పింది. అందరూ కలిసి తల్లిని ప్రార్థించారు. ఆ రోజు నుండి అందరూ కలిసి శుక్రవారం రోజున ఏడుగురు కోడళ్ళు కలిసి లక్ష్మీదేవి వ్రతం చేసుకున్నారు. ఆ అమ్మవారి అనుగ్రహం వలన కళ్యాణి గర్భవతి అయింది. చక్కటి శుభముహూర్తంలో ఒక కుమారుడికి జన్మనిచ్చింది. అమ్మవారి వరప్రసాదంగా ఆ బిడ్డను పెంచుకుంటూ లక్ష్మీదేవి పూజలు మానకుండా చేస్తూ శ్రీకరుడు కళ్యాణి దంపతులు కలకాలం సుఖ సంతోషాలతో ఉన్నారు. చూశారు కదా, ఈ కథ విన్న వారికి చదివిన వారికి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వలన సర్వసౌఖ్యాలు కలుగుతాయి. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం లక్ష్మీదేవి నమః అని చిన్న కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.